పటేలా.
అరే పటేలా.
పటేలు రా అంటారా?
అరే విషయంలో మనకి ఏముండదురా.
పటేలా, వాడే బతకపోయిన వాడికి ఏం లేక బతకపోయి.
సరే కానీ అరే, మీరు ఇద్దరు అన్నదమ్ములు అంటారు, ఊరు నాదంటే నాదంటారు.
నాది నాది ఊరు.
మరి అరే ఆగురా, నీదే కావచ్చు.
అరే నాది బే.
అరే పటేలా నాదిరా.
బే బే అంటారు పటేలు.
అరే పటేలా దండం.
అరే ఈ షేరీలకే పెద్ద పటేలు అంటే నన్ను రాబే అంటారేమ్రా?
అరే మమ్మల్ని భయపడ్డాము, నీకు భయపడతాం అనుకుంటున్నావా?
ఓ బాగున్నా బావా అన్నట్టు.
అలా భయపడుతున్నాం కానీ భయపడము.
ఆగు.
ఈ పడేలా.
పటేలా దండం.
అరే అరే కావచ్చు కానీ ఊరు నాదే నాదే అనుకుంటే ధర్మం కాదురా.
పటేలా దండం. ఉందా?
రే ఊరు ఓలదైతే వాళ్ళ తన రాయి పత్రం అనేది ఉంటది. మరి నీ తన రాయి పత్రం ఉందా?
అరే నా పోర్తాను పెట్టొచ్చిన, నా పోర్తాను పెట్ట.
ఏమదిరా నీ పోర్తా పెట్టి పొక్కనాకొచ్చిన అవలకి ఇంత మందులకు. అరే నీ రాయి పత్రం ఉంటీరా?
నాయా నా లోపల ఉంది,
లోపల
నా ప్యాంట్లో తీసేస్తున్నా చూసుకో.
అదే అదే మంచిగా రాయిపోతే నీ బద్దలు అవుతుంది.
చూసుకో రే.
అరే ఏయ్ నీ పేరు మేడల్లా, గ్రామం షేరీలా, మండల్ వెల్దుర్తి, జిల్లా మెదక్, తాలూకా నర్సాపూర్.
మరి మోట మరి మరి
అరే నీ పేరు మేడల్లా, రాయిపత్రం నీది బరాబర్ ఉంది, ఊరు నీదే.
మరి
అరే పటేలా, అరే పటేలా, అరే నాలుగు ఉందిరా బాయ్.
నీదే. అరే నీదేదిరా? నీ పోర్తాన పెట్టేసినావు.
ఏ ఇప్పుడు తీసుకొచ్చుకున్నా, పోయి మళ్ళా తెచ్చుకున్నా,
నీ పోర్తాన పెట్టేస్తే కాపాడిందా?
మళ్ళా తెచ్చుకున్నా. దాచిపెట్టమని చెప్పినా నేనే, కాకిటీకి రాలేదు.
అరే నీ పేరు ఇట్టేలా?
నా పేరు ఇట్టన్నా,
ఏమో
నా పేరు ఇట్టన్నా. ఓ వాసులాలు అరుకురి
వాసులు కాదురా, వాడలు.
వాడలో అంటున్నా మరి.
అరే నీ పేరు ఇట్టెల్లా, గ్రామం షేరీలా, మండలం వెల్దుర్తి, జిల్లా మెదక్, తాలూకా నర్సాపూర్.
నా పేరు ఇట్టన్నా. చేరిరా.
మరి ఇద్దరిది పేరు ఒకటే ఉంది.
అరే నాలుగు అంటే ఏమది?
అరే ఒక డౌట్ రా, మీరిద్దరు ఒకరికే పుట్టినారా?
ఏ
చూసినాడు మార్కం.
అవురా పటేలా,
అరే
ఒకరి
అరే చలో హోటల్ రా అమలారా.
మీరిద్దరు ఏమవుతారా? ఇటు ఒకరికే విత్తిరు కదా.
అన్నదమ్ములం
పిట్టిన కాదురా,
ఎంతమంది కుడతారా?
అరే అది కాదు బక్కోడా, నీకు పని చేస్తే బర్వతలు ఉన్నావు మరి ఇట్రా.
ఎంతమంది కుడతారా?
అరే ఒక్కరికే పుట్టినప్పుడు వాడికి ఎల్లక కొన్ని రోజులు బతకవచ్చు, కానీ ఒక్కరికి పుట్టినప్పుడు మాత్రం శరీరం సగం పాలు. ఆగురా, నేను వంచదా,
ఆగు.
నేను వంచదా కాదురా, నేను వంచదా కాదు. రే ఓ రే ఊసిపోతున్నది. ఇగో ఇక్కడనేమో ఇక్కడ ఆగురా, నేను చూపిస్తా, ఇక్కడ అన్నప్పుడు చూపిదు. ఇగో ఇక్కడనేమో ఈ ట్రాన్స్ఫారంకి ఈ రెండు ట్రాన్స్ఫారాల మధ్యలో ఇగో ఇక్కడికి చక్కగా ఇగో ఇట్లా ఇగో ఆ నాలుగు కళ్ళు ముసలి దానికి కాడికి
అరే
అరే జర ఆగురా, ఏయ్, ఏమ్రా?
ఆడికాని
ఇప్పుడు బర్రె బర్రె వచ్చినాడు మనిషి.
అరే పటేలా, నీ మానంగా మంచిరా, నీ మానంగా
ఏమదిరా చల్ గింత మంది ఓడి మనం చేస్తారా?
నువ్వే నీ ధర్మంగా మంచు.
నీ మానం నీ ప్రమాణం ఎట్లనన్నా చేసుకో, కానీ చూస్తే నా పెళ్ళాన్ని తోలుతా, నా పెళ్ళాన్ని తోలుతా,
పోలీసు రావాలి.
యాడికి
కలవ తోలుతారా?
సమానం వంచుతా న్యాయం నా వద్దన ఉన్నది.
అరే పటేలా, ఇగో. అరే పటేలా,
కానీ ఏ కళ్ళు కోటలు కమ్ముడు వని బిడ్డ.
అరే పటేలా, ఇగో ఇది నెల్లూరు తోలుకోపోతా, నీకేదంటే అది పంపిస్తా. జర నాకు ఎక్కువ వచ్చినాడు.
ఎక్కువ వచ్చాడు కాదురా, న్యాయం న్యాయం ఉండాలి. జర సీది పాటల మీద చేతేస్తారా?
పటేలా ఏం ఇప్పటికే
ఇగో ఈడికే ఇట్లా చక్కగా ఏదిరా మూట కాడికి కాదురా, ఒడ్డు
అరే మీ మొట్ట కాడికి ఊరం కాడికి బే
పటేలా
కాడి.
కాడికి ఒడ్డు కాడికి
నీ మానంగా
ఇగో ఇట్లా సాగగా
జరం అంటారు.
నూకకూరి ఆ బలరోలు మనిషి మీరు పంచుకుంటారా మరి?
పటేలా జరం అంటారు.
నువ్వు ఆకని మైతోడుతాను ఆకని లాగమాట
ఇగో ఏ ఇట్రా, ఇగో ఈ రెండు మైకుల కాడికి ఆగురా, నేను చెప్పేది ఈ రెండు మైకుల కాడికి నా పాత ముసలోని కాడికి అని ఇగిలిచ్చే పోరని కాడికి అని అట్లా చక్కగా గట్టు కాదు గిటు.
గిళ్ళకే గిండ్లకని ఏ తక్కువ వస్తుంది నాకు మరి.
అరే జర్రంతా జరుగురా
ఆ ఊరు నీకే. ఇగో అరే వీళ్ళకి ఏ బాధలు వచ్చినా నువ్వే చూసుకోవాలి,
పటేలా, జర్రంతా జరుగు
శరీరం చూసుకోవాలి, పెడితే చూసుకోవాలి.
అన్ని చూసుకోవాలి. వాళ్ళకి బాత్రూమ్ లేవాలన్నా నువ్వు కట్టియాలి.
ఏ చల్పే
పటేలా.
వాళ్ళకి ఇబ్బందులు ఏమున్నా నువ్వే సరఫరా పెట్టుకోవాలి.
చూసుకుంటే తప్పిపోయినాక
అరే ఈడికే నీకు
ఏ నాకు మందరు మంచిగా వేసేయాలి వచ్చి నా మంది మంచిగా అందరు.
నీకు మంది మంచిగా ఉన్నారు, నీకు లగ్గం కాని పోరలు ఎక్కువ ఉన్నారు.
అందుకే పోతున్నా కదా.
పోతావు కానీ ఇట్లా మీరు ఇట్లా వేడల్లా మీరు ఏం పని చేస్తారా?
బాబు వేట షికారు చేస్తాం,
దేవాసేతులం నాటి బాణాలు కొట్టుకుంటూ పోయి
నారి బాణాలు చేతులు పట్టుకొని ఏది వేట షికారు
వేట షికారు చేస్తాం.
అడిగి పండి పోతాం.
అడిగిపోయి పోయేటప్పుడు జాగ్రత్త. ఇద్దరు అన్నదమ్ములు కలిసిమెలిసి పోయి కోరాజ వీరేంద్ర మదమాంసం యొక్క కొట్టుకొని ఇద్దరు కలిసిమెలిసి తినుండి.
ఆంధ్రాలు కొడుతున్నామంటున్నావు.
తింటాం తింటాం.
కలిసి పోరి రా కొట్లాడుకురి.
ఏ కింద అన్న
ఇవరి దాకా ఎందుకు కొట్టాడా లంగమన్నాడు.
పటేలా
ఇద్దరు వేడల్ల
మరి చిన్నది
వారని వాళ్ళ వీడి వాటిని
రావారి వాళ్ళు చిన్నగా మెల్లగా ఏడికి వచ్చి అమ్మ పుట్టగ
కడివిల గాడిపళ్ళు కొండకొల్ల చిములు వండే ఆరంట.
మాలో
ఆరండ లోపల మాడపేద బుల్ల మాట్లాడబడతలే.
అరే మేడల్లా, అడవి వారణం, కేక కారణం, దోయక వారణం, మారు పెద్ద పులు మాట్లాడుతున్నాయి, కోడ పెద్ద పులు కొట్లాడుతున్నాయి.
కొట్లాడుతున్నాయి.
కానీ అద్దగోలు దూరం మీద ఒక పుట్టగడ్డ.
పుట్టగడ్డ మీద.
పుట్టగడ్డ మీద పెద్ద పులి ఉన్నట్టుందిరా.
పెద్ద పులి.
పట్ల నారు బాణాలు చేతులు పట్టుకొని, నారు బాణాలు చేతులు పట్టిరి.
రామా.
మీదికి, మీదికి పోతురు. రామా. నారు బాణాలు ఎక్కువ పెట్టిరి.
రామా.
హలో.